అనంతపురం జిల్లా ఉరవకొండలో అమానవీయ ఘటన చోటు చేసుకుంది. కులం కట్టుబాట్లు మీరారని ఓ కుటుంబాన్ని కుల బహిష్కరణ చేశారు. పక్క ఊరిలో పెళ్లి కుదుర్చుకున్నారని ఆ కుటుంబం పైన కుల పెద్దలు చర్యలు తీసుకున్నారు. నిశ్చితార్థం చేసుకున్నటువంటి కుటుంబంతో మాట్లాడితే పన్నెండు వందల జరిమానా విధించారు. ఆ ఇంట్లో మంచినీరు తాగితే లక్ష జరిమానా విధించారు. దీంతో బాధిత కుటుంబం జిల్లా కలెక్టర్ పోలీసులను ఆశ్రయించింది.
మరి ఏపీ సంచార జాతుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా మరి ఉరవకొండ పట్టణంలో మరి జోగి వెంకటేష్ అనే వ్యక్తి కుమారుడు ఎంచే చేసినాడు. మరి మా వాళ్ళు పూర్వీకంగా ఇంటింటి పువ్వు తినేవాళ్ళు, ఎన్నో రకాల ఇబ్బందులకు గురయ్యేవారు. మరి అలాంటి సమాజం మంచిది కాదని చెప్పేసి కొడుకు చదువుకున్న చదువుని గురించి వేరే కులం కాకుండా తన కులంలోనే, కర్ణాటకలో వాళ్ళు కూడా ఎడ్యుకేషన్ కలిగిన వాళ్ళు కాబట్టి ఆ కుటుంబంలో ఇతనిపై నా కొడుకు చదువుకున్నాడు కాబట్టి అక్కడ కూడా అదే ఫ్యామిలీలో చేసుకుంటే బాగుంటుందని ఆశించి పెళ్లి చేసుకుంటే అదే కులానికి సంబంధించిన జోగి సంఘానికి సంబంధించిన కులస్తులు దగ్గర దగ్గర ఈ అనంతపురం జిల్లాలో ఒక నాలుగు ఏరియాల్లో పెద్ద మనుషులుగా చలానా చేస్తూ, మరి ఇది నువ్వు చేసుకోకూడదు, చేసుకుంటే మా ఊర్లో మన ఊర్లో చేసుకోవాలా, నువ్వు ఈనంగా బతుకు, కూడు లేకుండా ఎట్లా వాడని కానీ మనం దగ్గర చేసుకోవాలా, అట్లా వేరే దగ్గర పోయి చేసుకున్నావంటే నిన్ని, నీ కుటుంబాన్ని, నీ వెనకున్న వాళ్ళందరినీ కూడా కులం నుండి వెలివేస్తున్నాము. వెలివేసేది కాక పన్నెండు సంవత్సరాలు వేదానికి కూడా రాకూడదు నువ్వు.
ఆంధ్రప్రదేశ్ సంచార జాతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఉరవకొండ పట్టణంలో జోగి వెంకటేష్ జోగి కులానికి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నారు. అట్లనే ఎంబీసీ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్గా కూడా పనిచేశారు. అలాగే లోకల్గా వార్డు మెంబర్గా కూడా పనిచేశారు. రాజకీయంగా సమాజంలో భాగస్వామ్యం అవుతూ అన్ని సంచార జాతుల సమస్యలపైన పనిచేస్తున్నటువంటి వ్యక్తి జోగి వెంకటేష్. అట్లాంటి వ్యక్తిని వాళ్ళ సొంత కులంలో వాళ్ళ సొంత కులంలో వాళ్ళ కుమారుడు చదువుకున్న కుమారుడికి ఒక పెళ్లి చేయాలనే ఉద్దేశంతో చదువుకున్న కుటుంబం నుంచి అబ్బాయి అమ్మాయిని చూసి పెళ్లి చేయాలని నిశ్చయం చేసుకున్న తర్వాత వాళ్ళ కులంలో ఇది కరెక్ట్ కాదు, ఈ సొంత కులమైనా కూడా వాళ్లకు మాకు సంబంధాలు లేవు, చాలా ఏళ్ళుగా సంబంధాలు లేవు కాబట్టి మన కులంలో సొంత కులం జోగి కులంలో ఈ నాలుగు ఊర్లో ఉన్నటువంటి, అంటే దాదాపు నాలుగు కట్టలు అంటారు వాళ్ళు, ఆ నాలుగు ఊర్లో ఉన్నటువంటి కులంలో ఉన్నటువంటి సంబంధాలు మాత్రమే చేసుకోవాలా, వేరే ఊరి నుంచి సంబంధాలు చేసుకోకూడదు, ఇది చేసుకుంటే మిమ్మల్ని కులం నుంచి వెలేస్తామని చెప్పేసి అతన్ని వెలివేయడం జరిగింది. ఈ వెలివేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది సామాజిక దురాచారం. ఈ సామాజిక దురాచారాన్ని తీవ్రంగా ఖండిస్తూ దీనిపైన ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
మంచి చెట్లకు పిలిచము, ఏదన్నా సావులు అట్లా ఇట్లా వచ్చినా కూడా నీ ఇంటి దగ్గరికి కూడా తిరిగి చూడము. ఇలా మొత్తం మన క్యాస్ట్లో ఉన్న సంచ మన జోగి కులానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా నీ ఇంటి దగ్గర రాకోకుండా మేము బహిష్కరించినాము. వస్తే ఒక్కడ అమ్మాయిని వదిలేసి నువ్వు వస్తే నిన్ను తప్పు తీసుకొని మాలో కలుపుకుంటాం, ఆ అమ్మాయిని వదిలేసి రాకపోతే నువ్వు కూడా వేలినే అని చెప్పి చెప్పడం జరిగింది. నేను అమ్మాయిని ఎంగేజ్మెంట్ చేశాను, నేను రావడానికి కుదరదు, నేను నాకు మీరు ఎక్కడ పిలుస్తారో చెప్పండి, నాది తప్పు అయితే మీరు అందరూ కూడా కలిసి నా తప్పు అంటే నేను పది మందిలో తప్పుగానే పెడతానని చెప్పి అన్నాను. దీన్ని బోన్బాయిలో ఒకసారి పిలిపించడం జరిగింది. తర్వాత ఇక్కడ ఉద్యాల్లో ఒకసారి పిలవడం జరిగింది. ఉద్యాలకు వెళ్ళి కూడా చెప్పాను, నేను వేరే అమ్మాయిని కాదు మన జోగి కులస్తులైనా చేసుకున్నాను, మీరు ఇలాంటివన్నీ ఇది చేయొద్దండి. ఇప్పుడు ఆచార్యులు ఏంటి ఈ కా ఈ ఈ కాలంలో కూడా మీరు అక్కడ చేసుకోకూడదు ఇక్కడ చేసుకోకూడదు అని చెప్పడం సరైంది కాదు అని వాళ్ళకి నచ్చ చెప్పడం కూడా జరిగింది.